ఒక్క నిమిషం అన్నపూర్ణ, మనకి చైతన్య యాడ్ అయ్యారు, ఇందాక డిస్కనెక్ట్.
కట్ చేసి మళ్ళీ మాట చెప్తున్నాను, సారీ, మీరు ఏదో సంథింగ్ క్యారీ అవ్వండి.
పర్లేదు. ఇంకో క్వశ్చన్ యాక్చువల్లీ తను నువ్వు లేనప్పుడు అన్నపూర్ణ ఇంకో మాట చెప్పారు అలీ గారి గురించి జరిగిన డిస్కషన్. ఇవాళ నువ్వు సాక్షి టీవీలో ఒక డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసావు, దాన్ని అవుట్కమ్ మొత్తం అక్కర్లేదు, మనకి అవుట్కమ్ చెప్తావా?
అవుట్కమ్ మేము ఫైనల్ గా ఏమనుకున్నామంటే, ఈవెన్ మాతో పార్టిసిపేట్ చేసిన ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్ అయిన బాలాదిత్య గారు కూడా ఆలీ గారు ఇది చేంజ్ అవుతారు అదైతే గ్యారంటీ, ఎందుకంటే ఇంత జరిగాక చేంజ్ అవ్వకుండా ఉండదు అని అన్నారు. ఇంకోటి ఏంటంటే గౌరవ డాక్టరేట్ తీసుకున్నారు ఆయన, ఇచ్చింది యూనివర్సిటీ, ఆయన దీనికి గుర్తించి ఐదర్ అది వెనక్కి ఇవ్వాలి, లేదంటే ఆయన చేంజ్ అవ్వాలి. ఫైనల్ గా మేము ఇదే అనుకున్నాము. అండ్ మేము పాజిటివ్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి, ఎందుకంటే ఇండస్ట్రీ నుంచి కూడా కొంత మాట్లాడుతున్నారు, అలీ గారు పొరపాటు మాట్లాడుతున్నారని మాకు ఆఫ్ the record కూడా వచ్చింది ఇన్ఫర్మేషన్. మేము ఆ షోలో ఇంకా అక్కడే ఉండగా. సో మారతారని హోప్ ఉంది మాకైతే, చేంజ్ అవుతారు అని. చేంజ్ అవ్వాలి, అవ్వకపోతే ఇంకొంచెం సీరియస్ గానే ఏదో ఒకటి కన్స్ట్రక్టివ్ గా చేయాల్సి వస్తుంది. ఇలా మాట్లాడకూడదు.
ఓకే, సో మీరు సాక్షి టీవీకి వర్క్ చేస్తారు కదా,
అదే ఫైనల్. అవునండి,
మీరు ఈ డిబేట్ లో ఎవరు పార్టిసిపెంట్స్ అండి?
నేను బాలాదిత్య అంటే నేను యాజ్ ఏ ఎంప్లాయ్ కాదని నేను జనరల్ గా పార్టిసిపేట్ చేశాను. బాలాదిత్య గారని, అవునండి, జర్నలిస్ట్ అండ్ రైటర్ నేను.
మీరు జర్నలిస్ట్ కాబట్టి.
సో ఆంధ్రజ్యోతి బయట వాటికి కూడా రాస్తాను, అలాగే సాక్షి కూడా వెళ్ళాను. అంటే ఇండస్ట్రీ నుంచి రిప్రజెంటేటివ్ గా బాలాదిత్య గారు అని చైల్డ్ ఆర్టిస్ట్ ఆయన.
We have responsibility అండి. ఆయన ఇంకోటి ఏంటి, ఆయన సమంతని ఆయన వాళ్ళిద్దరు కూర్చొని అక్కడ పర్సనల్ గా మాట్లాడుకొని ఎవరో అది వీడియో తీసి పోస్ట్ చేయలేదు సీక్రెట్ గా. It's not something personal. ఒక స్టేజ్ మీద she an actress and he's a host. వాళ్ళిద్దరి మధ్య జరిగిన కన్వర్సేషన్, ఇద్దరు హోస్ట్లు. ఇప్పుడు సుమ గారు ఓకే ఉన్నారా లేదా అనేది we don't know. Samantha గారు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు, మేమిద్దరం క్లోజ్, హీజ్ అ డార్లింగ్ అది ఇది అనేసి. That's fine, మీ ఇద్దరి మధ్య ఉంటే ఓకే. బట్ పబ్లిక్ స్టేజ్ లో ఉన్నప్పుడు we as an audience are listening to it and it's regressive content. When there is a regressive content on TV, we have right to talk about it. వాళ్ళిద్దరు పర్సనల్ గా కూర్చొని మాట్లాడుకుంటే నేను అనలేదు దాని గురించి. That's a public function, right? It's a public avenue.
Right, so that's your reaction to what happened.
నేను చెప్తానండి, ఇప్పుడు మహేష్ బాబు మళ్ళీ వాళ్ళతో చేస్తానన్నా ఆమెతో ఎలా చేస్తావు, మా వాడిని ఇలాగంది మా వాడిని అలాగంది అని ఏదో చాలా ఫీల్ అయిపోయి ఆమె మీద తప్పు, ఎంత ప్రెషర్స్ ఉంటాయో మనం ఊహించగలం ఒక హీరోయిన్ మీద.
Yeah.
లేకపోతే ఒక ఈ యాంకర్స్ కూడా, ఈ మహిళా యాంకర్స్ ఎవరైతే మాట్లాడారో అలీకి సపోర్ట్ చేస్తూ, మేల్ డామినేటెడ్ సొసైటీలో బతుకుతున్నప్పుడు వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అవుతారండి, ఆ ఆప్షన్ ఉండక. అంత మాత్రం చేత మనం తప్పును ఒప్పు అనుకోవడం విచక్షణ రహితం. అది మనం ఖచ్చితంగా వాళ్ళు అలా అప్రెసర్ కి ఓకే, అప్రెస్డ్ కి ఓకే కాబట్టి అప్రెసర్ is okay అంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు అప్పుడు ఇండియాలో మనం నోరు మూసుకుని ఉన్నాం, మనకు ఓకే కాదు, మనకు ఆప్షన్ లేక. Same thing applies to anything, మనకి అప్పుడు ఆప్షన్.
మీరు వింటున్నారా?
యా, ఆల్రెడీ వింటున్నాం. కాకపోతే కొద్దిసేపటి నుంచి నేను ఫాలో అవ్వట్లేదు, ఎందుకంటే కాల్ బిజీలో ఉన్నా.
ఓకే, సో టాపిక్ మామూలుగా మనం ఏం డిస్కస్ చేస్తున్నామంటే, ఇప్పుడు వస్తున్న సినిమాలు in general it's art form. Art form ని ఆర్ట్ ఫామ్ గా చూడాలా, ఒక ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ గా చూసేసి వదిలేయాలా? వాళ్ళకి సెన్సిటివిటీస్ క్రియేట్ చేసే బాధ్యత ఉందా?
ఇప్పుడు మూవీ గురించి మాట్లాడతానండి. అసలు ఈ పబ్లిసిటీ స్టంట్స్ అనేది ఎక్కువైపోతున్నాయండి. అసలు ఫస్ట్ థింగ్ మూవీ తీసుకుంటే మూవీ ఎవరు కూడా it depends on person, ఎవరు తీసుకుంటారు.
మీ వాయిస్ వినిపించట్లేదండి, మళ్ళీ చేస్తారా? మీ వాయిస్ వినిపించ.
హలో, ఇప్పుడు వినిపించట్లేదండి?
నా పేరు హేమంత్ అండి.
హేమంత్ గారు ఎక్కడి నుంచి చేస్తున్నారండి?
నేను చార్లెట్ నార్త్ కేరళ నుంచి ఫోన్ చేస్తున్నాను.
బాగున్నారండి?
యా, బాగున్నాను.
ఓకే, ఫస్ట్ ఒకటి క్లారిఫై చేయాలి. ఈ షో అన్నపూర్ణ గారు చేసిన వీడియో గురించి కాదు. ఈ షో దేని గురించి అంటే మనకి సినిమాలలో సెన్సిటివిటీస్ క్రియేట్ చేసే అవకాశం ఉందా, లేకపోతే దాన్ని ఆర్ట్ ఫామ్ ఎంటర్టైన్మెంట్ గా చూడాలా, ఇది క్వశ్చన్.
నా ఉద్దేశం ప్రకారం మనం సినిమాని సినిమా లాగానే చూడాలండి.
ఓకే
యా, ఎందుకు అంటే వాళ్ళు మన ఆడియన్స్ అందరినీ దృష్టిలో ఉంచుకొని ఒక స్క్రిప్ట్ తీసుకొని దాన్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే వాళ్ళు సినిమా తీశారు. ఒక ఆస్పెక్ట్ లో ఒకరిని ఉద్దేశించి వీళ్ళు ఎవరి మనోభావాల్ని దెబ్బతీయకుండా ఉండడానికి సినిమాలు తీశారు. ఒకరిని ఉద్దేశించి సినిమా తీయరు ఎవరు.
ఓకే, మీరు ఇప్పుడు అన్నారు కదా మనోభావాలని దెబ్బ తీయకుండా తీయాలని తీస్తారు.
ఎంటర్టైన్
అలా మనోభావాలని దెబ్బ తీసినప్పుడు, ఆ మనోభావాల దెబ్బలు తిన్నప్పుడు వాళ్ళు మాట్లాడే వాళ్ళకి అవకాశం ఉందా లేదా?
అవకాశం వాళ్ళు సినిమాని అదొక పిక్టోగ్రఫికల్ అండి. దాంట్లో ఓన్లీ సినిమాని అదొక ఎంటర్టైన్మెంట్ పార్ట్, ఎంటర్టైన్మెంట్ పార్ట్ చూడాలి. మనం రియల్ లైఫ్ ని బుక్స్ మాత్రమే చూస్తాం, దాంట్లో సినిమాలో చూడం కదా. సో ఎంటర్టైన్మెంట్ పార్ట్ ని మనం ఎంటర్టైన్మెంట్ గా చూడాలి. దాన్ని పర్సనల్ గా తీసుకొని అలా రియాక్ట్ కావడం అనేది
ఇప్పుడు మీరు ఎంటర్టైన్మెంట్ కి ఇచ్చే డెఫినేషన్ ఏంటండి? సారీ, నేను మధ్యలో మాట్లాడుతున్నాను.
ఓన్లీ ఎంజాయ్మెంట్.
ఎంటర్టైన్మెంట్ అంటే ఉమెన్ అవమానపరచడమా, ఉమెన్ ఆబ్జెక్టిఫై చేయడమా? మీకు ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటండి?
సరే అండి, అదే మీరు మీరు
ఎంటర్టైన్మెంట్ లానే మేము చూస్తామండి సినిమాని, సినిమాలానే చూస్తాం, మిరపకాయలు మిరపకాయలాగే చూస్తాము. ఇప్పుడు హలో,
హలో చైతన్య, కంటిన్యూ చేయండి.
ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ లానే చూస్తామండి. ఎంటర్టైన్మెంట్ గా చూడటం గురించి డబ్బులు ఇచ్చే కూర్చునేది మనం ఎంజాయ్ చేయడానికి. కాకపోతే ఎంటర్టైన్మెంట్ అనేది కొంతమందిని టార్గెట్ చేసి వాళ్ళని ఇన్సల్ట్ చేస్తుంటే అది ఎలా ఎంటర్టైన్మెంట్ అవుతుందండి? ఇప్పుడు నేను ఒక మనిషిని కొట్టడం అనేది నాకు ఎంటర్టైన్మెంట్ అవుతుంది, వాళ్ళకి కాదు కదండి అది. లేకపోతే ఒక అమ్మాయిని రేప్ సీన్ ఉంది, రేప్ గురించి కామెడీ ట్రాక్ తీయడం అనేది కానీ ఏదన్నా అది ఎంటర్టైన్మెంట్ గా ఎలా చూడగలుగుతామండి? సీరియస్ డైలీ మనం ప్రాబ్లం ఫేస్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు about this. ఇప్పుడు డెఫినిషన్స్ మీరు అన్నట్టు ఎంటర్టైన్మెంట్ డెఫినిషన్ వేరే వారికి వేరే వారికి డిఫరెంట్ గా ఉంటది. సో మనకు, మీకు లేదా అన్నపూర్ణ గారికి
అంటే రేప్
Sexist track. నేను కలేజా సినిమా, మనో, గగనం ఇలాంటి మూవీస్ అన్ని కలిపి, ఎవడే సుబ్రహ్మణ్యం ఇలాంటివన్నీ కలిపి డైరెక్టర్స్ కొత్తగా తీయడానికి ట్రై చేస్తున్నారు, అలాంటివి ఎంకరేజ్ చేయండి. I was talking about the plot and you know taking
అయ్యే అంటే నేను అన్నపూర్ణ అంటే మీ చిన్న వాళ్ళే నాకన్నా, అంటే నాకు
చెప్పండి.
అడగండి.
యాక్చువల్ గా అలీ గారు అలా వెళ్ళేసి కమెంట్ చేస్తున్నారు, he's a sexist, he's a pervert అని చెప్పేసి అంటున్నారు కదా. సో when మనం వీడియో తీసినప్పుడు మనం తనని దున్నపోతూ అది ఇది అని చెప్పేసి తిట్టేశారు వీడియో తీసినప్పుడు. సో దానికి కౌంటర్ గా అలీ గారు ఇంకొక రిటర్న్ గా ఒకటి చెప్పారు, లైక్ మేబీ పర్సనల్ గా చెప్పారు. అప్పటి వరకు అన్నపూర్ణ గారి వీడియో ఏమంటారు profile pic, it was just her own picture. కానీ తర్వాత అలీ గారి కమెంట్ వేసిన తర్వాత తను ఏం చేశారు, క్వశ్చన్ చేశారు, వాడెవడో నన్ను ఏదో అంటే నేనెందుకు చేయాలి, నేను స్టిల్ నా ఫోటో నేను పెట్టుకుంటాను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, తను ఏంటి నన్ను క్వశ్చన్ చేసేది అన్నట్టు ఆ బ్యాక్ సింగిల్ గా ఉన్న ప్రొఫైల్ పిక్చర్ తీసేసి మళ్ళీ తన హస్బెండ్ తో ఉన్న ఫోటో పెట్టారు. సో ఇక్కడ నువ్వేంట్రా నాకు చెప్పేది అన్నట్టు మనకు ఆ బిలీఫ్ ఉంటే వాళ్లకు as an actor, as a celebrity వాళ్ళకు కూడా సేమ్ ఫీలింగ్ ఉంటుంది కదా.
ఓకే
లైక్ అదే నాకు చెప్పేది, నేను నాకు నచ్చినట్టు నేను చేస్తాను అన్నట్టు వాళ్ళు కూడా ఉంటారు కదా. So it should be
okay, ఒక్క నిమిషం. Annapurna, what is your answer to that?
అంటే నా హస్బెండ్ తో నేను నా ప్రొఫైల్ పిక్చర్ పెట్టుకోవడానికి బయటికి వెళ్ళి జనాల్ని బూతులు మాట్లాడడానికి తేడా.
ఇప్పుడు ఈ ఏమంటారు వీడియో తీసిన తర్వాత
యాక్చువల్లీ నేను లేదు, ఇప్పుడు ఆలీ డ్రెస్సింగ్ సెన్స్ గురించి కానీ, ఆలీ యాజ్ ఎ పర్సన్ గా కానీ, ఆలీ లైక్ పర్సనల్ గా లైఫ్ లో కానీ దాని గురించి I never spoke. I spoke about what he came and spoke about some offending issues in public. So నేను తన పర్సనల్ గా అటాక్ చేసినప్పుడు what you said is right. ఇప్పుడు అదే నేను ఒక అఫెన్సివ్ కంటెంట్ పెట్టాను అనుకోండి ఫేస్బుక్ లో, మీకు నన్ను క్వశ్చన్ చేసే రైట్ ఉంది. అప్పుడు నేను అడిగితే మీరు అనాలి, లైక్ మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎందుకు చేసుకోకూడదని. నేను నా లైఫ్ లో నా డెసిషన్స్ తీసుకుంటున్నాను, వాళ్ళు వాళ్ళ పర్సనల్ కాదు ఇది. వాళ్ళు ఒక పబ్లిక్ అవెన్యూలో ఒక అఫెన్సివ్ స్టేట్మెంట్స్ చేస్తున్నారు. There is a lot of difference. అంటే మీకు ఆ డిఫరెన్స్ అర్థం అంటే can you see the difference? అసలు ఆ రెండింటి మీద మీకు కొంచెం కూడా తేడా కనిపించట్లేదా?
ఒక్క నిమిషం. ఓకే, అయిపోయి అతని క్వశ్చన్ కి మీరు ఆన్సర్ చెప్పారు, అయిపోయింది. ఇంకోటి ఏంటంటే నాకు ఈమెయిల్స్ కూడా వచ్చాయి. ఒక్క ఏంటంటే నేను ఇంగ్లీష్ లో చదువుతాను. If you want to buy a top, okay, you have a choice of choosing a colour, store, colour, style, etcetera. No two tops are alike, but what you buy for what you pay. After you bought the top, you figure the top is not fitting you. Will you fight with the store that the top doesn't fit you? అది మీ ఆన్సర్ ఏంటి?
అగైన్ అండి, ఇప్పుడు people have to know the difference between a personal choice and a public issue. మనం నేను మాట్లాడిన ఏది కూడా నాకు నచ్చింది లైక్ నాకు హీరో, ఇప్పుడు నేను నాకు ఇష్టం లేని హీరో గురించి వెళ్ళి నాకు ఈ హీరో ఇష్టం లేదు, అసలు నేను ఎందుకు ఇలా యాక్ట్ చేస్తున్నాడు అది ఇది అంటే that's what he was talking about. నేను మాట్లాడేది అది కాదు. ఇప్పుడు నేను ఒక స్టోర్ లో టాప్ కొనుక్కోవడం కాదు ఇది. ఒక స్టోర్ లో నన్ను ఒకరు రేసిస్ట్ కామెంట్ చేశారనుకోండి, లేదా నా పక్కన వాళ్ళు ఒకరు రేసిస్ట్ కామెంట్ చేశారనుకోండి, అప్పుడు దాని గురించి నేను మాట్లాడేది. That's the context they have to understand. It's not about my choice. ఇక్కడ ఇప్పుడు నాకు ఒక హీరో ఇష్టం, ఆ హీరో ఇష్టం అని చెప్పి నేను మిగతా హీరోలు అందరి మీద అటాక్ చేయట్లేదు.
It's a social issue, it's not about a personal choice. That అది అర్థం చేసుకోవాలి జనాలు.
ఓకే చైతన్య,
అవునండి, చెప్పండి.
నీ రెస్పాన్స్ ఏంటి? ఒక్క నిమిషం అండి, మనకు కాలర్ ఉన్నట్టున్నారు. హలో,
నమస్కారం అండి జయశ్రీ గారు.
నమస్కారం అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
నా పేరు గణేష్ అండి, మాది రాజంపేట, కడప జిల్లా.
ఆహా,
వీడియో అండి, అడగాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆమె అడిగారండి. 100% రైట్ అండి. ఎవరి మీదైనా కానీ భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఎవరి మీదైనా కానీ అడిగేదానికి హక్కు సార్వభౌమాధికారాలు ఉన్నాయి రాజ్యాంగంలో. ఏమి ఆమె అడగడంలో ఏం తప్పేం లేదండి. దాన్ని పెద్ద రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం కూడా ఏం లేదు. ఇది ఫస్ట్ నేను ఇచ్చే క్వశ్చన్.
ఓకే,
తర్వాత రెండో క్వశ్చన్ అండి,
అడిగి
అలీ గారిని మనం అనేదానికి ముందు ఆవిడ డ్రెస్ సెన్స్ ఎలా ఉందో కూడా మనం కూడా దాని గురించి కూడా మనం కూడా అదే వీడియోలో కనుక మనం కూడా మాట్లాడి ఉంటే చాలా కరెక్ట్ గా ఉందండి. ఏంటండి అసలు ఆ శరీరం మీద కనీసం ఒక 5 ఇంచులు బట్ట నాకు ఉంటే కదండి, మన భారతీయ కల్చర్ ఏంటండి అసలు?
మీరేం వేసుకున్నారండి ఇప్పుడు ప్రస్తుతం? మీరు మాట్లాడుతున్నారు, మీరేం డ్రెస్ వేసుకున్నారండి? మీరేం డ్రెస్ వేసుకున్నారండి?
పంచ ధోతి వేసుకొని తిరుగుతున్నారు.
భారతీయ కల్చర్ పంచదోతి కట్టుకున్నారు.
ఓకే, ఇది ఎక్కడి నుంచి
భారతీయ
పంచ
ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది. సో కట్ చేయడం సంభవం నాకు అనిపించింది, సో కట్ చేసేసాను. ఒక ఈమెయిల్ వచ్చింది, let me read that email to you and I think will be done with that. So ఈ ఈమెయిల్ అంటుంది ఏంటంటే, ఒక నిమిషం. Okay, can you ask Annapurna Sunkara whether she has seen Kovai Sarala hitting Brahmanandam? We have female oriented movies which have been accepted. This seems to be just publicity stunt. This is nonsense because publicity stunt కాదని ఎప్పుడు ప్రూవ్ అయిపోయింది. మీ ఇద్దరికి చాలా చాలా thanks అండి, చాలా ఓపిక్ గా చాలా సహనంతో క్వశ్చన్స్ ఆన్సర్ చేశారు.
యాక్చువల్లీ అది ఒకటి నేను ఆన్సర్ చేస్తానండి. అది కోవైసర్ల బ్రహ్మానందం గారిని కొట్టేది నేను ఆన్సర్ చేస్తాను. యాక్చువల్లీ నా పాయింట్ ఏంటంటే, నేను I didn't speak about just women. నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే హీరోని తప్ప ఇంకెవరిని కూడా రెస్పెక్టబుల్ గా ఎందుకు చూపించలేకపోతున్నారు సినిమాలు? మీరు ఆ పాయింట్స్ రేజ్ చేసిన కొద్దీ they are proving what I'm saying. ఇప్పుడు ఇంకొకరు అన్నారు అనమాట, ఇలియానా రాజేంద్ర ప్రసాద్ గారిని కొడుతుంది జూలైలో. Yeah exactly, that's what I'm saying. ఆ కొట్టడం అనేది కొట్టడం ద్వారా ఎంటర్టైన్మెంట్ ప్రొడ్యూస్ చేయడం అనేది ఆపండి. హీరోని ఇప్పుడు మున్నాబాయ్ ఎంబీబీఎస్ లో సంజయ్ దత్ ని కొడుతుందండి హీరోయిన్, తెలుగులో చిరంజీవి గారిని కొట్టలేదు. ఎందుకు అంటే they know that it would అసలు అది ఇంకా అల్లకల్లోలం సృష్టిస్తుంది అని. ఎందుకంటే the respect we have towards Chiranjeevi garu is that much. The same respect others also deserve in the movie. In the name of hitting them, in the name of insulting them, ఇప్పుడు గేస్ గానీ ట్రాన్స్జెండర్స్ గానీ వీళ్ళందరినీ ఏడిపిస్తేనే ఎంటర్టైన్మెంట్ ప్రొడ్యూస్ చేసి జనాలు నవ్వుతారు అన్న కాన్సెప్ట్ నుంచి they have to get out and respect ఇవ్వాలి మనుషులకి. హీరోలకి ఎంత ఇస్తున్నారో మిగతా వాళ్ళకి కూడా అంతే ఇవ్వాలి. I actually appreciated when they made Shankar Dada అనమాట. అంటే చిరంజీవి గారిని కొట్టకుండా మంచి పని చేశారు, because it's not necessary, అంటే అవసరం లేదు, అది కొట్టకుండా సీన్ తీయొచ్చు, తీసారు, that's wonderful. అలాగే ఇక్కడ కూడా కొట్టాల్సిన అవసరం లేదు, చాలా సీన్స్ కొట్టకుండా తీయొచ్చండి. It's just జనాలు నవ్వుతారు కాబట్టి తీస్తున్నారు. ఇంకొకటి one other thing, if you have time I want to address one other thing అనమాట.
చెప్పండి.
యా,
సినిమాలో నెగిటివ్ చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. ఎగ్జాక్ట్లీ సినిమాలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అది డిఫరెన్షియేట్ చేయలేకపోతున్నారు. చెడుని గ్లోరిఫై చేస్తున్నారు, హీరోని మంచిగా చూపించి విలన్ ని చెడుగా చూపిస్తే that's where you make a good plot, that's what the good story comes from. హీరోని నెగిటివ్ గా చూపించి విలన్ ని ఇంకొంచెం నెగిటివ్ గా చూపించి కమెడియన్స్ ని ఇన్సల్ట్ చేస్తూ తీసే ఇది ఉంది. ఒక ఆగడు సినిమా రిలీజ్ అయ్యాక మహేష్ బాబు ఫ్యాన్ ఒక అతను ఒక వీడియో తీశాడు, మీరు చూసారో లేదు. He's a die hard fan of Mahesh Babu అనమాట. ఏదో సినిమా చూడడానికి వెంట్ టు ఇండియా, మెల్బోర్న్ నుంచి ఇక్కడ రిలీజ్ అవ్వట్లేదని ఇండియా వెళ్ళినప్పుడు చూసాడు, సెకండ్ రిలీజ్ అయినప్పుడు. దట్ అలాంటి ఫ్యాన్ అసలు ఎంత కోపం వచ్చేసిందంటే తనకు ఆగడు సినిమా చూసాక ఆ వీడియో చేశాడు అనమాట. అసలు మీకు సినిమాలు తీయడం రాకపోతే గంట సినిమాలు చేయండి, మిగతా గంటన్నర సొల్లు వదిలేసి గంట సినిమాలు తీయండి, లేదంటే అసలు అంతా కాదు బ్లూ films చేసుకోండి అన్నాడు.
చూసాను నేను ఆ వీడియో చూసాను.
అంటే yeah, he is a fan. Fans అంటే అలా ఉండాలండి. అంటే ఫ్యాన్స్ అంటే క్వాలిటీ కంటెంట్ ఎక్స్పెక్ట్ చేయాలి. That's what I been doing. ఒక తెలుగు సినిమా అతను మహేష్ బాబు ఫ్యాన్ గా మహేష్ బాబు నుంచి ఒక మంచి సినిమాలు ఎక్స్పెక్ట్ చేశాడు. He loves him so much, so he wanted to see good from him. That's what I'm be saying. నేను కూడా ఒక తెలుగు సినిమా ఫ్యాన్ గా I want to see good content from Telugu cinema. So it's not mistakes point out చేయడం వల్ల అందులో తిట్టడం కానీ ఇన్సల్ట్ చేయడం కానీ if we are expecting better, that's why we are pointing out the mistakes. That's the basic responsibility of an audience or customer or anything. So చెడుని చూపించండి. ఇప్పుడు రేప్ ని డిస్గస్టింగ్ గా చూపించండి. రేప్ చూస్తే ఏంటి ఈ వెధవాసులు ఈ అమ్మాయిని రేప్ చేయాలనుకుంటున్నాడా అనిపించాలి సినిమాలో. అది రేప్ గురించి ఈ నైట్ కి ఎలా అయినా దాన్ని చేసేస్తాను అన్న మాట అన్నప్పుడు సినిమా థియేటర్ లో నవ్వులు రావద్దు, నవ్వుతున్నారు. So that shouldn't become a joke. అంత లైట్ గా తీసుకునే ఇది కాదు కదా రేప్ అనేది. That's what I was trying to say. If someone miss the point.
Okay, so ఒక